ప్రపంచవ్యాప్తంగా దేవర సినిమాపై అంచనాలు భారీగానే నెలకొని ఉన్నాయి. ఇక ఎన్టీఆర్ నటించిన ఈ యొక్క సినిమా ఆరేళ్ల తర్వాత సోలో మూవీగా రిలీజ్ అవుతూ ఉంది. జాన్వీ కపూర్ తొలిసారి తెలుగు సినిమా పరిశ్రమలో అడుగుపెట్టింది. ఆచార్య డిజాస్టర్ తర్వాత కొరటాల శివ రూపొందించిన సినిమా కావడంతో అన్ని వర్గాల దృష్టి ఈ యొక్క మూవీపైనే పడింది. ఇక ఈ యొక్క సినిమా గురించి నెటిజన్లు, సెలబ్రిటీలు సోషల్ మీడియాలో వెల్లడిస్తున్న అభిప్రాయాలు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక వివాదాస్పద క్రిటిక్ ఉమేర్ సంధు యొక్క సినిమా గురించి సోషల్ మీడియాలో పోస్ట్ కూడా చేయడం జరిగింది. ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ గురించి, జాన్వీ కపూర్ గ్లామర్ గురించి, సైఫ్ అలీ ఖాన్ విలనిజం గురించి కామెంట్ కూడా చేయడం జరిగింది. ఇక మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ గతంలో ఎన్నో సినిమాలకు తన అభిప్రాయాన్ని వెల్లడించడం జరిగింది. ఇక దేవర విషయంలో బిగ్ హిట్ కాబోతూ ఉంది అని తెలుగు ఆడియన్స్ సహా తమిళ ఆడియన్స్ కూడా అనిరుద్ పై తమదైన శైలిలో ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారని చెప్పాలి. ఇక మరికొద్ది నిమిషంలలో దేవర మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కాబోతూ ఉంది. అయితే ఈ యొక్క మూవీపై టాలీవుడ్ పరిశ్రమకు చెందిన పలువురు ప్రముఖులు కూడా ఎన్టీఆర్కు ఆల్ the best చెబుతున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయనే చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి అలాగే ఎన్టీఆర్ క్లోజ్ ఫ్రెండ్ ఒకరు యొక్క సినిమాను చూశారట. లాస్ట్ అరగంట సూపర్ ఉందని, అదిరిపోయిందని ఆయన సన్నిహితులుతో చెప్పారట. మరి ఇక సినిమా గురించి కామన్ ఆడియన్స్ ఎలా చెబుతారో చూడాలి. అయితే ఎన్టీఆర్ దేవరా మూవీని మొదటిసారి ఇలా ఎస్ఎస్ రాజమౌళి థియేటర్లో వీక్షించిన ఆ విజువల్స్ అయితే నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో వైరల్ అవుతూ ఉంది.